అయ్యొద్దు అయ్యొద్దు ఏ అయ్యొద్దన్నా వద్దన్నా, దీని టేస్ట్ వేరే చూస్తున్నానా?
కమ్మన కాయలు ఏంటి వీటికి లాగా ఉండే ముందు తీయకుంటే దీని మీద బాగున్నాయి, దాని మీద
తీరా
దీని టేస్ట్ వేరే చెప్తున్నా.
ఎలకొచ్చింది కదా అక్కడ గెలెత్తరావేంటి?
నువ్వు ఆ కాయ కూడా అమ్మాయి, తెల్లకాయ కూడా అమ్మాయి, అదే ముడికాయ.
నాది నరుకుని అక్కడ చేసుకుని అక్కడ పైకి నువ్వు అంటే అది దానికి దానికి పోతే
బావ నేను తీయలేదు బావా. బా ఎంత చక్కగా ఉన్నావు బావా. నమ్మశక్యం కాకపోతే నీకు చూపిస్తా వీడియో చూడు.
బాగుంటుందిరా.
అసలు మొత్తం అంతా బ్లర్ అయిపోయి నువ్వు ఒక్కడే కనపడుతున్నావు.
ఇలా గెలెత్తారా?
ఏ నువ్వు ఎత్తరావచ్చుగా,
అన్న ఆయన కరుతి అని ఉంటే అక్కడ కరుతి. అమ్మో ఆడు చచ్చిపోతే అట్లా ఇక్కడ మళ్ళీ గెలుపు పువ్వులు దగ్గర చిలకలు ముళ్ళు ఆడు తెస్తే అక్కడ అందరికి తీసేటప్పుడు ఏం చేస్తా, అది వచ్చి కరుతి చచ్చిపోతాడు. చచ్చిపోతా మాట పక్కనట్టు మందులు అమ్మో నన్ను కలిసింది అని ఊరు మొత్తం అరుస్తాడు. ఆడు ఎలక మొదలు ముదిరిపోయిందని చెబుతున్నాడు. ఇంకెక్కడుందండి రాజకీయం? ఆడెద్దాం గురించి అక్కడ ఏ బొచ్చే లేదా చేతిన మొత్తం తల్లి ముంజొచ్చి మేదరాత్త అనుకున్నానే
నువ్వు నాకు రాయకు. ఆడ వస్తున్నాడు ఇక.
లేదు రాట్లా, అంత కామెడీ లేవు ఇప్పుడు. ఎవరు ఈ ఎస్తికలు అంటాడు. లేదు బావా బెండకాయ ఫ్రై కొద్దిగా సెగ ఎక్కువ అయ్యేసరికి మాడిపోయింది.
చికెన్ కూర చేయమంటే
చికెన్ కూర చేసి ఏం చేయాలి అంటది. బొచ్చు పీకాలి, బొచ్చు పీక అది కాటి కాపరిగా ఉండాలి కానీ జనం చుట్టూ తిరగమంటుంది.
వాళ్ళు అక్కడ ముంజికాయలు కోసుకుంటుంటే మనం ఇక్కడ మామిడికాయలు తీసుకుంటున్నాం. కాయలు భలేగా ఉన్నాయి.
అయిపోయింది సార్.
హాయ్ ఫ్రెండ్స్, ములక్కాయలు ములక్కాయలు ముంజికాయలు
ఆడు యూట్యూబ్లో పెడతాడు అటు చూడు ఫోన్ ఇంకా
రెండే రాస నాలుగు
దానికి కొటేషన్ నేను చెప్తాను, వీడియో తీ నువ్వు చెప్తాను నేను దానికి.
చేస్తా.
గోధుమ సంచి ఇడికాయలే,
ఏంట్రా గోధుమ పుట్ట పెద్దదే
గోధుమ మూడు సంచి ఉంది చూసావా? దాని ఇడికాయలేని
యూట్యూబ్లో పిచ్చి వీడియోలు షార్ట్లు వేసుకుని మొట్ట నువ్వు బాగా
ఆ ఇడికాయలు ఏమన్నా యాభై కాయలు దాకా ఉన్నాయి తమ్ముడు.
ఉంది. ఆ ముడేస్తలేరా, దాన్నే తీస్తున్నానా?
ఎరో ఆ యాభై కాయలు హైదరాబాద్ పంపించా.
బాగా కొత్తడు కదా, బాగా కొత్త వచ్చు కాయ
ఆ కాయ అన్నగా ఇడికాయలే
తీసి పంపొచ్చు కదా. బొచ్చు విజయవాడ కొంటే ముంజులా
హైదరాబాద్కి తెల్లారి పాటికి అట్లా సర్ది పడిపోతాయి.
హలో హలో,
అది నీకు తెలుసా?
పిల్లలు ఇంకో రెండు రోజులు తింటారు.
అయ్యి కాయలు కాయ
రంగా
ఒకటా ఒకటా సరే
అక్కడికి వెళ్ళిన తర్వాత నచ్చలే అది.
ఈడే చెప్తావా?
నీకు పక్కన పెట్టుకుంటే
ఆ దూరాడు బట్టలు. అరే పక్షులు అబ్బా బాబా అరి ఎక్కడ
కుదరరా? ఏ కమ్ముకుంటాయి బాబా, బాగున్నాయి. తాగురే తాగుబోతాలు కానీ తెలుసురా.
ఇప్పుడు పైకి ఎక్కలా
కళ్ళు కానీ దిగినట్టు మూలలో కూర్చోడు. ఆ పక్క వెళ్ళరాడు, కాపాడతాడు.
నరికిదే ఆ నరికిదే అదే
మళ్ళీ మేమెందుకు మళ్ళీ మటగాడు మేము
ఒరే చెప్పా
తింటాకు వచ్చారు వాయని పెట్టి నువ్వు కింద ఎక్కేదేమో కూడా తింటాకు నలుగురు వచ్చారు వాయకని చెప్పు.
ఓ పెట్రోల్ భయ్యా. అదే పోతాను రాజమండ్రి పొలం తొందరగా
పొలం లేకపోతే గేదెల తోలుకు రాకూడదా?
గేదెలు తోలుకొచ్చాడు.
నువ్వు అడిగి దింగించుకోడు కాపాడతాడు. రోజు పెట్టాక ఇడిది పెట్టేట్టున్నావుగా.
పెట్టా,
పోయినేడు ఇట్టాక చెట్టు ఎక్కాడు.
చాలా వైరల్ అయింది అది.
పెడితేను ఒరే ఇది ఎక్కడిది రా అన్నాడు. నా ఫోన్లో ఉందిరా అన్న. మొత్తం మొత్తం క్లారిటీగా పెట్టాడు ఎక్కింది కానీ
కానీ నువ్వు క్లారిటీగా తీయలా.
పూర్తి అనుకుంటారు.
మరి పెందల పోయి బాగా
నువ్వు లేగా పట్టుకుతున్నా మాట.
రా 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 రా
నువ్వేవడవే కోసేవాడు నాకు ఆగాగరా అంటావా? లేతయే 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 కోసేయి.
కోసేస్తాడు కోసే మొత్తం.
నాకు చెప్పి నువ్వు వెళ్తున్నావు కిందకి.
పట్టా ఊనే చేపలు.
ఎలా ఈ బ్లాక్ గడి చేసిరే, బ్లాక్ గడి చేసా ఆడిచ్చాడు. ఏం మరి అడగలే నేను ఫోన్ చేయడా. నువ్వు అటు వెళ్ళరా దగ్గరికి, మేము అటు నుంచి ఉంటాం.
ఏంట్రా
బాబాయ్ ఎంత లేతగా ఉందండి. ఆడు వచ్చేదాకా ఆగాలి కదా, తిడతాడు కదా ఆడు.
ఉండవా? ఎవరు అప్పుడు కూడా తీసుకురాకూడదా?
తీసుకొద్దాంలే.
చేపల పడతకి వెళ్ళా.
పంది దూరుతుంది ఫ్రెండ్స్. పందులు అంటే ఇట్టాగా ఉంటాయి ఫ్రెండ్స్.
చేపల పడతలేదండి.
మరుస్తున్నారా?
మా ఊరి గ్రామ పంది ఫ్రెండ్స్. వదిలేసాం గ్రామం మీద దీన్ని.
అలా నిండి.
ఎదరాలు ఎడితే పట్టుకుంటాడు ఫ్రెండ్స్.
అది ఊరుకోడు.
నీ అమ్మ.